Navyasai projects private limited Navyasai ప్రాజెక్ట్స్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అని మనం చెప్పినప్పుడు కంపెనీ ఇచ్చే లీగాలిటీ, కంపెనీ ఇచ్చే మ్యూచువల్ అగ్రిమెంట్, కంపెనీ ఇచ్చే 12 ఇయర్స్ మెయింటెనెన్స్ మొత్తం కూడా తనకు నచ్చి తన సైట్ విజిట్ చేయాలని అనుకున్నారు. వెంటనే తను సైట్ విజిట్ చేశారు. యాక్చువల్గా మన 18 వెంచర్లు కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఈ 18 వెంచర్లు అతను చూడటం జరిగింది. వాటిల్లో ఒకటైన 15 వెంచర్లో తను ప్లాట్ బుక్ చేసుకోవటం కూడా జరిగింది. ఎట్లా అంటే ప్రతి ఒక్క వెంచర్ల కంపెనీ ఎలా మెయింటైన్ చేస్తుందో, వర్కర్స్ తోటి ఎలా వర్క్ చేపిస్తుంది, వాటితో ఎలాగా డెవలప్ చేస్తుంది అనేది ప్రతి ఒక్కటి తన కళ్ళారా చూసి అప్పుడు 15th venture దీంట్లో ప్లాట్ బుక్ చేసుకోవటం జరిగింది. దీంట్లోకి వచ్చినప్పుడు తను ఇక్కడ మొత్తం చెక్ చేసుకోవటం జరిగింది. ఆ వర్కర్స్ వర్క్ చేసే విధానం అయితేనేమి, కంపెనీ ఇచ్చే డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, కంపెనీ ప్రతి ఒక్క చెట్టుని ఎలా డెవలప్ చేస్తుంది అనేది మొత్తం కూడా చూసుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆ సాయిల్ అనేది చాలా బాగుంది, తనకు నచ్చింది. ఈ ఒక్క వెంచరే కాదు, ప్రతి ఒక్క వెంచర్లో మన కంపెనీ ఏం చేస్తుందంటే ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళకి సాయిల్ రిపోర్ట్ పంపించి అక్కడ పాజిటివ్ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చినప్పుడే ఆ ల్యాండ్ని కంపెనీ కొంటుంది. కొన్న తర్వాత దాంట్లో ప్లాటింగ్ చేసేసి ఎకరం, అర్ధ ఎకరం, పావు ఎకరం లెక్కన ప్లాటింగ్ పెడుతుంది. దాంట్లో మనకి ఎకరం 32 లక్షలు, అర్ధ ఎకరం 16 లక్షలు, 22 సెంట్లు 8,45,000 రూపాయల లెక్కన మనం రేటు పెడుతున్నారు. దాని ప్రకారం ఇతను కూడా మన బ్రదర్ కూడా ఇక్కడ ప్లాట్ ఒకటి కొనటం జరిగింది. June 5, 2025 పొదిలిలో తను రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరిగింది. అక్కడ తను ప్రతి ఒక్క డాక్యుమెంట్ చెక్ చేసుకున్నారు. అతని పేరు అయితేనేమి, అడ్రస్ అయితేనేమి, ఆధార్ డీటెయిల్స్ అయితేనేమి, అతని డాక్యుమెంట్ అయితేనేమి మొత్తం చెక్ చేసుకుని అతను రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరుగుతుంది. ఇటువంటి ఫ్లాట్స్ మీరు కూడా తీసుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. One of the happy customer from Navyasai projects. భూమి మీద పెట్టుబడి ఎప్పుడూ ఆదాయమే. ఆ లాభాలు Errachandanamతో మరింత అధికం. మీరు కూడా నవ్యసాయి ప్రాజెక్ట్స్తో చేతులు కలిపి మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నారా? వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. తను డాక్యుమెంట్లు మొత్తం చెక్ చేసుకుని రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత, ఏంది బ్రో పెళ్ళి కాకముందే ఆస్తులు కూడబెడుతున్నారా అన్నందుకు తను ఎంతగానో నవ్వి ఖుషి అయిపోతున్నారు.
ప్రీవియస్ ప్రాజెక్ట్స్లో ఉన్న చెట్లు మీరు మొత్తం చూడొచ్చు, మొత్తం చూపిస్తున్నాము. ఇవి వచ్చేసి మనకి 3 ఇయర్స్ వయసు ఉన్న చెట్లు. ఇట్లాగ ప్రతి ఒక్క వెంచర్లో 1 మంత్ బేబీ నుండి 6 ఇయర్స్ చెట్ల వరకు మనం చూడొచ్చు. అట్లానే మన దగ్గర 8 ఇయర్స్ 10 ఇయర్స్ చెట్లు కూడా లాస్ట్లో చూపిస్తాం చూడండి. మన దగ్గర ప్లాట్లు వచ్చేసి ఎకరం అర్ధ ఎకరం 22 సెంట్లు, ఎకరం వచ్చేసి 32 లక్షలు, అర్ధ ఎకరం 16 లక్షలు, 22 సెంట్లు వచ్చేసి 8,45,000. 8,45,000 పెట్టి మీరు కనుక భూమి కొంటే మీకు ఆఫ్టర్ 12 ఇయర్స్ 1 CR మీకు ప్రాఫిట్ వస్తుంది. అలాగే అర్ధ ఎకరం కొన్న వాళ్ళకి 16 లక్షలు పెట్టి అర్ధ ఎకరం కొన్న వాళ్ళకి 2 CR profit వస్తుంది. అదేవిధంగా ఎకరం 32 లక్షలకు పెట్టుకున్న వారికి ఆఫ్టర్ 12 ఇయర్స్ తర్వాత మీకు 4 CR profit వస్తుంది. ఈ ప్రాఫిట్ని మన కంపెనీ అగ్రిమెంట్ MOU చేసుకుని ఆ అగ్రిమెంట్ని సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసిస్తున్న ఏకైక సంస్థ మన Navya Sai projects private limited. Thank you.